తెలంగాణలో ఇటీవల అంటే హిందూ అబ్బాయిలు ఎవరైనా ముస్లిం అమ్మాయిలతో మాట్లాడితే వాళ్ళపైన యథేచ్ఛగా అటాక్స్ అవుతున్నాయి. వరంగల్లో రీసెంట్గా యువతితో మాట్లాడినందుకు చితకబాదారు. యువకుడితో యువకుడిని కిడ్నాప్ చేసి పలుమార్లు తీవ్రంగా దాడి చేసి దాడి చేసిన వీడియో అండ్ ఫోటో కూడా మీరు చూడొచ్చు. షర్ట్ విప్పేసి కొట్టడం జరిగింది. అంటే ముస్లిం అమ్మాయిలతోని ఒక ర్యాపిడో అబ్బాయి కానీ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్కి సంబంధించిన అన్నయ్య కావచ్చు, వాళ్ళు రోడ్డు పైన ఆపి మాట్లాడినందుకు కూడా ఈ వరంగల్ ఈ గౌడ్ ఎవరైతే అబ్బాయి ఉన్నాడో ఈ అబ్బాయి వాళ్ళ చెల్లి ఎవరైతే ఉందో హిందూ అమ్మాయి, సో వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్, ఆ ఫ్రెండ్తో మాట్లాడుతున్నందుకు రోడ్డు పైన ఆపి అతన్ని తీసుకెళ్లి కిడ్నాప్ చేసి కొట్టడం జరిగింది. సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి Hyderabad లో, తెలంగాణలో, ఆల్ ఓవర్ స్టేట్ ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే మా మతం అమ్మాయిలతో మాట్లాడకూడదు అనేసి ఒక ఫత్వా జారీ చేయడం లాంటిది సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోస్ పెట్టి హెచ్చరించడం జరుగుతుంది. దీనిపైన మీరు ఏమంటారు?
ఏమంటాం సార్, క్లియర్ గవర్నమెంట్ సరిగ్గా లేదు, గవర్నమెంట్ సరిగ్గా లేదు. ఎందుకంటే ఓల్డ్ సిటీలో అదే పరిస్థితి. నిన్న వరంగల్లో వరంగల్లో తొమ్మిది మంది తీసుకొని కిడ్నాప్ చేసి కొట్టినంటే మరి నిన్న ఏంది, నిన్న వాళ్ళకి పవిత్ర మాసం రంజాన్ కనిపించట్లేదా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, పవిత్ర రంజాన్ మాసం కదా, మరి రంజాన్ మాసంలో కొట్టొద్దు కదా. నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ ఏమంటుండు అసెంబ్లీలో, ఓ ట్రాఫిక్ కోసం చెప్తుండు, ఆరు గంటల ఐదు గంటల సమయంలో ట్రాఫిక్లు వేస్తారు, ఇదేం సార్ అంటుడు. మరి ఇది కనిపిస్తే అక్బరుద్దీన్ ఓవైసీకి? వాళ్ళకు పవిత్ర మాసం రంజాన్ అని ఏం లేదు సార్, క్లారిటీ. మా ముస్లిం అమ్మాయిలు హిందూ అబ్బాయిలు ఎంబడి తిరగొద్దు. అది అన్న ఫ్రెండ్ అయినా ర్యాపిడో అయినా ఆ అమ్మాయికి అవసరం ఉన్నా మాదంతా ఒకటే, మేం ముస్లిం, మా ముస్లింల జోలికి వస్తే ఇది ఇంతే, కేసులు పెట్టే వరకే. మరి కేసులు పెట్టిన చట్టం చూసుకున్నాడు. మరి ఇదే అక్కడ ఉన్న వరంగల్ ఉన్న శాసనసభ్యుడు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా మైనార్టీలకు చెప్పొచ్చు కదా, ఏమన్నారే మీరు చెప్పొచ్చు పోయి మీ ముస్లింలకు ఇట్లా కొట్టొద్దని చెప్పని చెప్పొచ్చుగా, చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి ఓట్లు కావాలి. దీనికి అంతటి కారణం ప్రభుత్వమే. రేవంత్ రెడ్డి గారు చెప్పాలి, పవిత్ర రంజాన్ మాసం అంటారు అన్ని అంటారు కదా, మరి ఇట్లా ఎందుకు కొట్టిరు పోయి? మీరు ఒకసారి మసీద్లో మాట్లాడండి, మీ పెద్ద మనిషిని పిలిచి చెప్పండి అని చెప్పారు.
ఓవైసీ కూడా ఇంతకుముందు దీని గురించి ఒకసారి మాట్లాడిండు. అంటే వాళ్ళు మేజర్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇష్టం ఉన్నట్టు వాళ్ళు తిరుగుతున్నారు, సో వాళ్ళపైన చేయి వేయకండి అనేసి ఓవైసీ కూడా ఒకసారి మాట్లాడిండు మళ్ళీ దీనిపైన. అయినా కూడా ఓవైసీ మాటల్ని కూడా బేఖాతరు చేసేసి ఇలాంటి అటాక్స్ అనేవి బ్రూటల్ అటాక్స్ చాలా జరుగుతుంది.
ఓవైసీ అది పేరుకు మేము మైక్ ఉన్నదని అందరికి తెలియనికి అన్నాడు సార్. ఒకటేసారి అన్నాడు, మరీ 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 ఎందుకు అనలేడు మరి? ఇదే ఏదైనా సబ్జెక్ట్ ముస్లింలు వస్తే మరీ మరీ చర్చ పెడతాడు కదా, మరి చర్చ ఇది పెట్టమను. భారతదేశంలో అందరం కలిసి ఉందాం బాబు, తెలంగాణలో ఇంకా మంచిగా కలిసి ఉందాం, మీరు ఇవన్నీ మానండి అని చెప్పండి. వాళ్ళందరూ ఈ ముస్లింలు కొట్టనికే పవరే ఎంఐఎం. ఈ ముస్లింలు హిందూ అబ్బాయిలను కొట్టనికి, హిందూ అమ్మాయిలను తీసుకోనికనే వాళ్ళ వెనుక ఉన్న ముస్లిమే సపోర్టర్స్. అది ఏ రాజకీయ నాయకుడు ఉన్నా. అక్కడ వరంగల్కి ఎంఐఎం పవర్ లేదా? ఎంఐఎం వాళ్ళు చెప్పరా అక్కడ వాళ్ళకి? ఇట్లా నిన్న అసెంబ్లీలో చిన్న క్లిప్ మాట్లాడిండు, వాళ్ళకి ఎంత హిమ్మత్. సేమ్ అదే ప్రభుత్వాలు కరెక్ట్గా లేవు, చట్టాలు కేసు పెట్టుకుంటూ పోతారు, మళ్ళీ తర్వాత పిలిచి కాంప్రమైజ్ చేపిస్తారు. చట్టాల మీద భయం ఉంటే ఎందుకు కొడతారు సార్? ఇదేం కొత్త కాదు కదా తొమ్మిది మంది కొట్టడం. Hyderabad గచ్చిబౌలిలో కొట్టిర్రు, Hyderabad ఓల్డ్ సిటీలో కొట్టిర్రు, మన హ్యాబిట్స్లో కొట్టిర్రు. అదే అనుకోకుండా ఏదైనా కేఫ్లా అమ్మాయి అబ్బాయి కూర్చున్నా కూడా కొడతారు తెలుసా.
అమ్మాయి అనుకోకుండా వేరే టేబుల్, అబ్బాయి అనుకోకుండా వచ్చి కూర్చోండి. ఆడికి పోలీస్ యాక్షన్ తీసుకోవాలి.
పోలీస్ యాక్షన్ మళ్ళీ
కొట్టినంత ఫస్ట్ అయితే కొట్టడం అయితే ఫస్ట్ కొట్టడం, తర్వాత పోలీస్ యాక్షన్ ఏముంటుంది సార్? రక్తం ఎంత వచ్చింది, కుట్లేని పడ్డాయి అయితే కేసు అవుతుంది. మామూలుగా పటా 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 కొడితే ఏమవుతారు? చిన్న పిటి కేసు పెట్టి పంపిస్తారు. వాడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కొడితే నెక్స్ట్ టైం ఏం చేస్తాడు? వద్దురా నాయన ఈ దెబ్బలని చెప్పి వెళ్ళిపోతాడు, Hyderabad పారిపోతాడు. సింపుల్. ముస్లింలు హిందువులను కొడుతున్నారు, వాళ్ళ వెనక ముస్లిం పవర్ ఉంది. కానీ ఏ రోజైనా హిందువులం తిరగ పడతామో, ఆల్రెడీ తిరగ పడుతున్నాం, అవసరం వచ్చినప్పుడు అప్పుడు మేమేందో కూడా చూపిస్తాం.